పార్వతీపురం, విజయనగరం ఉమ్మడి జిల్లా స్థాయి హ్యాండ్బాల్ పోటీలకు ఎంపిక కార్యక్రమం సోమవారం సాలూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన మహిళా శిశు సంక్షేమ గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడుతూ పాఠశాల నుంచి వచ్చిన తర్వాత పిల్లలను ప్రతిరోజు ఆట ఆడుకునేందుకు తల్లిదండ్రులు పంపించాలని మంత్రి కోరారు. శారీరక ద్రాఢత్యంతో పాటు మానసిక ఉల్లాసం క్రీడలతోనే సాధ్యమన్నారు. జిల్లా స్థాయి పోటీలలో ఎంపికైన క్రీడాకారులు రాష్ట్ర, జాతీయ స్థాయిలో సత్తా చాటాలని మంత్రి ఆకాంక్షించారు.
మొత్తం 9 నియోజకవర్గాల నుంచి స్కూల్ పిల్లలందరూ ఇక్కడికి వచ్చారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇవాళ రేపు కేవలం సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు వీటి మీద పిల్లలు ఉంటున్నారు. అవి కాకుండా గ్రౌండ్ మీద మీరు కాలు పెట్టి ఆడుతున్నారు అని అంటే నిజంగా మిమ్మల్ని అందరినీ మెచ్చుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే పిల్లలు ఇప్పుడు ఎవ్వరు కూడా ఫిజికల్ గేమ్స్ ఆడాలని అనుకోవట్లేదు. అందరూ చక్కగా ఒక దగ్గర కూర్చొని ఎదురుగా మనం నూడిల్స్ కానీ చిప్స్ కానీ పెడితే తినుకుంటూ ఫోన్ చూసుకోవటమే ఇప్పుడు పిల్లలందరికీ అలవాటు అయిపోయింది. తల్లిదండ్రులు కూడా మనల్ని అల్లరి పెట్టరని చిన్నప్పటి నుంచి ఇదే అలవాటు చేసేస్తున్నాం. ఏదో నూడిల్ ప్యాకెట్ ఇచ్చి లేదా ఒక చిప్స్ ప్యాకెట్ ఇచ్చి వాళ్ళకి టీవీ ఎదురుగా పెట్టేస్తే అన్నం తినేస్తారు. లేదా వాళ్ళందరూ కూడా సాయంత్రం వచ్చిన తర్వాత మనం ఆఫీస్ నుండి ఇంటికి వెళ్ళడము, లేకపోతే ఇంట్లో ఆడవాళ్ళైనా ఉండడము, లేదా గ్రామాల్లో ఏంటంటే సీరియల్ చూడడానికి టైం అవ్వడము, ఏదో ఒకటి అయితే వాళ్ళకి ఏదో ఫోన్ అని ముఖం మీద పడేస్తే వాళ్ళే ఆడుకొని ప్రశాంతంగా ఉంటారు అనుకుంటున్నారు. కానీ పిల్లల్ని సాయంత్రం 5 నుంచి 6 వరకు కానీ, 4:30 నుంచి 5:30 6 వరకు కానీ ఆడనిస్తే అంతకంటే వాళ్ళకు మనం ఇచ్చిన వరం ఇంకొకటి లేదు. అదే పెద్ద బహుమతి. తల్లిదండ్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను ఈ వేదిక మీద నుంచి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పిల్లలు చాలా ప్రతిభావంతులు, చాలా తెలివైన వాళ్ళు, చాలా చురుగ్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి ప్రతిభావంతులు పిల్లలందరూ కూడా. ఇట్లాంటి ప్రతిభావంతులకి వాళ్ళు ఎంచుకున్న రంగం ఏదైనా, అది ఆటలవని పాటలవని ఏదైనా, ఎప్పుడు చదువు కంప్యూటరే కాదు. ఆటల్లోని వాళ్ళకి ఏదైనా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే అది మనం ప్రోత్సహిస్తే చాలా బాగుంటుంది. ఒకవేళ వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోయినా మనం ఖచ్చితంగా సాయంత్రం పూట వెళ్ళి బయటికి వెళ్ళి ఆడుకో అని పిల్లలు పంపించాలి. అప్పుడే ఆ పిల్లలకి అందరికి కూడా మానసిక ఉల్లాసం, శారీరకమైనటువంటి ఉల్లాసం కలిగి, మీరు ఒక్కసారి, నేను అందరి తల్లిదండ్రులకు రిక్వెస్ట్ చేస్తున్నాను, టీచర్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు కూడా వాళ్ళకి చెప్పండి. మీరు సాయంత్రం వెళ్ళాక ఇంటికి వెళ్ళిన వెంటనే మొహంకాలు కడుక్కొని అమ్మ ఇచ్చిన పాలు తాగేసి మీరు కూర్చొని హోంవర్క్ చేసుకోవడం కాదు. ఇంటికి వెళ్ళిన తర్వాత ముందు ఆడుకోవడానికి వెళ్ళిపోండి, లేదా మీ స్కూల్లోనే గ్రౌండ్ ఉంటే కొంచెంసేపు ఆడించండి. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు టీయో కాఫీయో పాలో తాగి హోంవర్క్ చేసుకోవాలి. కానీ ఒక గంట పిల్లలు ఆడుకుంటే వాళ్ళు చేసిన భోజనం కానీ వాళ్ళు ఉన్నటువంటి చురుకుదనం కానీ అబ్జర్వ్ చేయండి.
అసలు ఏమీ చేయకుండా ఎప్పుడు ఫోన్లోనో కంప్యూటర్లో ఉన్న పిల్లల్ని అబ్జర్వ్ చేయండి, తేడా ఖచ్చితంగా మీకు తెలుస్తుంది. ఎందుకంటే చదువు ఒక్కటే పిల్లల తాలూకా ప్రతిభకి అది పునాదో లేకపోతే మనం దాన్ని ఏదో కొలమానంగా చూడకూడదు. మానసిక ఉల్లాసం, పిల్లలు బాగా తెలివితేటలు ఎక్కువగా రావాలి అంటే చక్కగా ఆడుకోవాలి. ఆడుకుంటేనే ఆకలి బాగేస్తే చదువుతారు, చదివితేనే వాళ్ళకి శారీరమైనటువంటి ఆ సమస్యలు ఏమీ ఉండకుండా శరీరం చక్కగా పెరిగి పిల్లలు కూడా ఇప్పుడు ఏంటంటే చిన్న చిన్న పిల్లలు 4th 5th చదువుతున్న పిల్లలు కూడా ఎంత ఎంత ఉంటారు. అలా కాకుండా కొంతమంది పిల్లలు 6th అంటే ఇంత ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఏంటంటే జీన్స్ ప్రభావం అయినా కానీ పిల్లలు ఆడుకొని చేయటం వల్ల కూడా చాలా బాగా పెరుగుతారు. కాబట్టి దయచేసి ఆటల మీద ప్రత్యేకమైన దృష్టి ప్రభుత్వం కూడా పెడుతుంది. ఆడుకునే పిల్లలకి అన్ని విధాలుగా ప్రభుత్వ సహాయ సహకారాలు అందిస్తాం. పూర్తిగా మనం ప్రోత్సహిద్దామని ఇక్కడ ఉన్న టీచర్లందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా లేడీ టీచర్స్ అందరూ అమ్మల స్థానంలో ఉన్నారు, మీకు తెలుసు పిల్లలు ఎలా ఉండాలి అనేది. దయచేసి అందరికి కూడా తెలియజేయండి. ఎదురుగున్న పిల్లలు కూడా మీరు కూడా ఎప్పుడు ఆడుకోవడానికి సాయంత్రం ఒక గంట, అలాగే ఉదయం సాయంత్రం దాకా ఆడుకోకండి, మీ అమ్మలు అంత తిడతారు. ప్లీజ్, ఆ రోజు మేడం గారు ఆడుకోమన్నారు, ఎప్పుడు ఆడుకుంటాం అనకండి. మీ అమ్మ నాన్న నా దగ్గరకు వచ్చి తిడతారు. మళ్ళీ ఒక గంట సేపు ఆడుకోవాలి. ఒక రోజులో ఒక గంట చక్కగా చెమట్లు వచ్చినట్టు ఆడుకోవాలి. ఆడుకుంటే మీరు చక్కగా చదువుకోగలుగుతారు, బాగుంటుంది. మీరందరూ కూడా చక్కగా మంచి మంచి ప్రైజులు సంపాదించి మన ఉమ్మడి జిల్లా మన్యం జిల్లా, విజయనగరం జిల్లా పరువు నిలబెట్టి ఇక్కడ ఇంత ఈ పిల్లలు ఇంత మారుమూలన్నటువంటి పిల్లలు కూడా ఇంత బాగా ఆడుతున్నారా, వీళ్ళకి ఇంత మంచి ప్రతిభ ఉందా అని తెలిసే విధంగా చేయాలని మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మొన్నసారి కూడా 10th